నెట్ డిస్కనెక్ట్ అవుతుంది, ఏంటి కారణం? హాయ్ అందరికీ నమస్తే. వాయిస్ క్లియర్గా ఉందా? ఓకే, ఒక విషయాన్ని అయితే మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మనలో మనకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయడానికి ఉపయోగపడుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. Because ఎందుకంటే నేను లైవ్ చేస్తున్నానని కానీ రండి కానీ ఎక్కువ పిలవడానికి ఎందుకు ఇష్టపడినంటే, మనం యూట్యూబర్లం కాదండి, మనం ఇక్కడ ఒక ఫ్యామిలీలా ఉంటూ కొన్ని ఇన్ఫర్మేషన్స్ని ఒకళ్ళకొకళ్ళు షేర్ చేసుకుంటున్నాం. షేర్ చేయడం వల్ల కేర్ చేయడం అనేది నా అభిప్రాయం. ఎప్పుడైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ని నేను షేర్ చేస్తున్నానో ఆటోమేటిక్గా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆన్పాసివ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ నేను కేర్ చేస్తున్నాను. సో ఇక్కడ ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది క్రియేటర్సా టేకర్సా అనే ఒక సబ్జెక్ట్ మీద మనం అయితే ఒక మంచి విషయాన్ని అయితే తెలుసుకుందామండి. ఆన్పాసివ్ ఇదే 100% క్రియేటర్. Which creator? ఏవైతే అప్కమింగ్ డేస్లో ఈ యొక్క గ్లోబల్ ఇప్పుడు పడుతున్నటువంటి ఏవైతే ఇల్లీగల్ యాక్షన్స్ ఉన్నాయో వీటన్నిటి నుంచి నో కరప్షన్ ఓన్లీ కరెక్షన్ అనే విధానం కోసం వస్తున్నారు మన ఆన్పాసివ్ కంపెనీ వాళ్ళు. వాళ్ళు తీసుకొచ్చేవన్నీ very very important and very very useful, very very accurated tools. అలాగే వాళ్ళు తీసుకొచ్చే టెక్నాలజీ. నెట్ డిస్కనెక్ట్ అయ్యి వస్తుంది మధ్య మధ్యలో. హలో, వాయిస్ అంతా క్లియరా అండి? ఇక్కడ మనం చాట్ బాక్స్ ఆఫ్ చేసేసాము. మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, కంపెనీ నిజంగా ఏ స్థాయిలో పోరాడుతుందో ఆన్పాసివ్ అనే కంపెనీ. చాలా మంది చాలా చెప్తారండి, వాళ్ళకి అవగాహన లేక చెప్పొచ్చు, లేకపోతే అదేదో ఉంది చూడండి ఈగోతో చెప్పొచ్చు, లేకపోతే దీని మీద ఎక్స్పెక్టేషన్స్ పీక్స్లో ఉండి ఈరోజు నా పరిస్థితికి నాకు ఉపయోగపడట్లేదు, రేపు ఎప్పుడో నేను ఉంటే ఏంటి పోతే ఏంటి అన్నట్టు పరిస్థితి ఉంది, నేనే లేనప్పుడు వీళ్ళు రూపాయి ఇస్తే ఏంటి కోటి రూపాయలు ఇస్తే ఏంటి అనే బాధతో చెప్పొచ్చు, ఆక్రోధం విషాదం ఇలాంటివన్నీ ఉండి కూడా చెప్పొచ్చండి. బట్ మనము ఇక్కడ డే వన్ నుంచి మిస్టేక్ జరిగింది, ఆన్పాసివ్లో డే వన్ నుంచి జరిగింది. మనం ఎప్పుడు అదే చెప్తా ఉన్నాం, ఎవరు కూడా డిపెండ్ అవ్వద్దు. Because ఇక్కడ మనం పెట్టింది ఎంత అనేది మనందరికీ తెలుసు. డిపెండ్ ఎప్పుడు అవ్వాలి? నీ చేతుల్లో ఉన్నప్పుడు నువ్వు డిపెండ్ అవ్వాలి, అంతేగాని మన చేతులు కాకుండా అదటి వాళ్ళ చేతుల్లో డబ్బులు ఉన్నప్పుడు మనం డిపెండ్ అవ్వద్దు. నేను 16 లక్షలు తీసుకెళ్ళి ఒక పకోడీ ప్రాజెక్ట్లో పెట్టా, దాని అమ్మ 16 లక్షలు పెట్టా. ఆ రోజు 14 లక్షలు బిట్ కాయిన్ ఉంది. బట్ మనం 14 లక్షలు పెట్టి బిట్ కాయిన్ కొనుంటే ఈరోజు ఎంత అండి? ఆల్మోస్ట్ ఫోర్ టైం వచ్చేది. నా 16 నాకు రాగా దాదాపు ఒక 50 లక్షల రూపాయలు, 50 లక్షల ప్రాఫిట్లో ఉండేవాడిని. కానీ మనం రిస్క్ అనేది చెయ్యం కదా. Risk is a reward, but high risk ఎందుకు చేస్తాం? 2 లక్షల ఆల్ట్రాన్లు కొన్నా, దానికి ప్రజెంట్ మార్కెట్ వాల్యూ అనేది లేదు. అలా అని చెప్పి నేను భయపడట్లేదే. లాంగ్ టర్మ్ ఒక రియల్ ప్రాజెక్టు, దానికి టైం పట్టుద్ది. నా డబ్బు అయితే ఎటు పోదు. అట్లీస్ట్ లాభం రాకపోయినా నష్టం రాదు, నష్టభయం లేదు. అక్కడ నేను ఖుషి. Creators are takers.